ఎందుకు పెంచండి? వర్క్ పెంచినప్పుడు జీతం కూడా అదే విధంగా పెంచాలి. పెంచితేనే కదా మేము ఇళ్ళని పోషించుకునేది. ఎందుకంటే మీరు యాప్లో వర్క్లు అన్ని సంథింగ్ అన్నీ పెంచారు. అలాంటప్పుడు కూడా మీరు మాకు జీతాలు కూడా పెంచితే మేము హ్యాపీగా ఉంటాం కదా. అంతే హ్యాపీగా మేము కూడా వర్క్ చేస్తాము. అంతేగాని చాలీ చాలని జీతాలతో మేము వర్క్ చేయాలన్నా చేయలేం కదండి. టీఏడిఏలు కూడా ఇవ్వట్లేదు, దేనికి లేదు. మీటింగ్లు పెడతారా? మీటింగ్లు మాకు ఛార్జీలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఇవ్వాలి కదా, ఇవ్వరు కదా. అయ్యి అయ్యి ఇవ్వాలండి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లు చేయాలి. బోల్డ్ సెంటర్లు ఉన్నాయండి. అలాగా జనాభా పాపులేషన్ ఉన్న జనాభా సెంటర్లు కూడా అలానే ఉంచారు. అలాంటప్పుడు మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ చేయాలి, గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. పాత జీవోనే మళ్ళీ ఇచ్చారు ఆ జీవో.
సార్, మేము మేము మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము మహిళలుగా ఆడపడుచులుగా మాకు ఇక్కడ హక్కు లేదా? కానీ ఈ పోలీసు వారి చర్య మాత్రం మాకు చాలా బాధాకరం. అదిగో ఇప్పుడు మమ్మల్ని అందరూ ముట్టడి చేశారు. పోయినసారి మమ్మల్ని ఎలాగైతే కట్టేసి బస్సులు ఎత్తా చూస్తున్నారు, ఈ రోజు కూడా అదే పరిస్థితి నెలకొంది. chandrababu naidu గారు ఉంటే ఏం చేస్తున్నారండి మమ్మల్ని? మేమందరికీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల కింద ఉంటామన్నారండి. అది మాటల వరకునే. కానీ ఈ రోజు మాకు అన్ని నెరవేర్చే వరకు కూడా వీటిని నాకు ఇంకా ఉధృతం చేస్తామని తెలియపరుస్తున్నాను.